గొప్ప ఉదయకాలాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాను. మీరును ఈ స్థలానికి వచ్చి ఆరాధించుకుంటూ ఉన్నారు, ప్రార్థించుకుంటూ ఉన్నారు. వేకువ జామున ఉదయకాలమున దేవునితో ఉండటం చాలా మంచిది. ప్రతిరోజు భోజనం చేసినట్టుగానే, ప్రతిరోజు మన పనిపాట్లు చేసుకున్నట్టుగానే, ప్రతిరోజు దేవాలయానికి వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థించుకోవటం అనేది గొప్ప భాగ్యం. అలా చేస్తే ఆ జీవితానికి ఒక ఆదరణ దొరుకుతుంది, ఒక తోడు దొరుకుతుంది, ఒక ధైర్యం దొరుకుతుంది, ఒక భరోసా దొరుకుతుంది, ఒక దారి దొరుకుతుంది, ఒక ఆలోచన దొరుకుతుంది. ఎలాంటి జీవితం వస్తుందంటే, నాకు ఒకరు ఉన్నారు అనే ఒక గొప్ప మనసు మనలోకి వస్తుంది దేవుని దేవాలయానికి రావటం ద్వారా. అందుకని అందరినీ కూడా ఉదయాన్నే దేవాలయానికి రమ్మన్నది, ఈ మందిరానికి రమ్మన్నది. నేను ఈ మందిరానికి చిన్నప్పటి నుంచి కాసేపు బయట ఉన్నప్పటికీ కొన్ని రోజులు తర్వాత మరలా ప్రభువారు నన్ను దర్శించి ఆయన ఆలయంలో ఉదయకాలంలో ఉండటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు అనేక సంవత్సరాలుగా. అందుకే నేను ఈ సమాజంలో ఒంటరిని కాను, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఒంటరిగా చేయడు ఆయన. ఆయన అంటాడు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిదో వచనములో, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మీతోటే ఉంటాను అంటాడు. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టాను నేను, మిమ్మల్ని ఒంటరిగా ఉంచను నేను అంటాడు ఆయన. మనం నమ్మాలి. దేవుడు ఆ మాటలు తన శిష్యులకు చెప్పొచ్చు ఆ రోజు, ఈరోజు మనకు కూడా చెప్పినాడు అదే మాట. జ్ఞాపకం చేస్తున్నాను. మన హృదయాన్ని అలాంటి మాటలు గొప్పగా ధైర్యపరుస్తాయి, బలపరుస్తాయి. యేసు ప్రభు వారి భూమి మీద ఉండేటప్పుడు ఆయన శిష్యులందరూ కూడా వెళ్ళిపోయారు. ఆయనకి కష్టం వచ్చిందని, ఆయనకి సిలువ వేయబడుతూ ఉందని, ఆయనకి ఏమండి హింసలు దగ్గరయ్యాయని, కష్టకాలం దగ్గరయిందని, కష్టకాలంలో యేసు ప్రభుని తన శిష్యులు వదిలిపెట్టారు, ప్రజలు వదిలిపెట్టారు. అప్పటి వరకు ప్రజలు ఆయన వాడుకున్నారు.
ఆ ఎవరికైనా బాగులేకపోతే ఆయన దగ్గరికి వచ్చారు, బాగయ్యారు. ఎవరికైనా ఏదైనా దెయ్యం పడితే వచ్చినప్పుడు దెయ్యాలు వదిలిపెట్టాడు. సమస్యలు ఏదొచ్చినా ఆ దాని పరిష్కారము యేసు ప్రభు వారు చేశారు. కానీ యేసు ప్రభు వారికి చివరిలో ఆయన వచ్చిన పని ప్రారంభమవుతుంటే చాలామంది వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభు వారు ఒక మంచి మాట వాడుతూ ఉన్నాడు. యోహాను సువార్తలో ఒక అద్భుతమైన మాట, పదహారు అధ్యాయం ఆ ముప్పై రెండవ వచనం. ఈ మాటలను మనం గమనిస్తాం. ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ఇదే మాట మనకు కూడా. అందరూ విడిచి వెళ్ళిపోయినా తండ్రి మనల్ని విడిచిపెట్టడు, దేవుడు మనల్ని విడిచిపెట్టడు. మన ఇంటి వారే మనల్ని విడిచిపెట్టిన, మన బంధువులే మనల్ని విడిచిపెట్టిన, మనకు అనుకున్న వారే విడిచిపెట్టిన దేవుడు విడిచిపెట్టడు. ఆయనతో నువ్వు అలాంటి బంధాన్ని కలిగి ఉండాలి. నా బైబిల్ చెప్తుంది, యోహాను సువార్త ఐదో అధ్యాయం కొద్దిగా ముందుకు వెళ్దాం, సమయం తక్కువ. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అంటాడు యేసు ప్రభు వారు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. మనం ఇక్కడ గమనించవలసిన విషయం, మనల్ని ఎవరైతే ఎన్నుకున్నారో, మనల్ని ఎవరైతే రక్షించారో, మనల్ని ఎవరైతే ఈ పాప భూమిలో నుంచి తప్పించారో ఆయన మనకు తోడై ఉంటాడు. మనము ఆయనకి ఇష్టమైన కార్యాలు చేస్తాం. మనము ఆ సమయంలో ఆయనకి ఇష్టమైన పని చేస్తాము గనుక, ఆయనకి నచ్చిన పని చేస్తాము గనుక ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. ఆయన మనకు జంటగా ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, మనకు నెమ్మదిని కలుగజేస్తాడు, మనకు మనశ్శాంతినిస్తాడు. ఒంటరము కాదు, ఎన్నటికీ ఒంటరము కాదు. నా బైబిల్ ఇంకా ముందుకు వెళ్తా అంటది దేవుడి వాక్యం యోహాను సువార్తలోని అందులోనే ఎనిమిది అధ్యాయం పదహారు వచనంలో, నేను ఒక్కడినై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము గనుక అంటాడు. ఇక్కడ నేను ఒక్కడిగా లేను, ఇక్కడ ఈ భూమి మీద ఒంటరిగా లేను, నాతో పాటు సృష్టికర్త ఉన్నాడు, నాతో పాటు నన్ను పంపించిన వాడున్నాడు, నాతో పాటు నన్ను ఎన్నుకున్నవాడున్నాడు, నాతో పాటు నాతో పాటు నా దేవుడు ఉన్నాడు.
నేను ఒంటరిగా ఎలా అవుతాను? ఒంటరి కాను. అందుకే దైవజనుడు పాట మంచిగా పాడుకున్నాడు. ఏమని పాడుకున్నాడు? ఆదరణ కర్తవు అనాదినిగా విడవవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. అల్పుడునైయున్న నన్ను చేరదీసితివా, అనాదిని ప్రేమయే నన్నెంతో బలపరచెనే. అల్పుడునైయున్న నన్ను చేరదీసితివా, అనాదిని ప్రేమయే నన్నెంతో బలపరచెనే. ఆనందభరితుడనై వేచియుందును నీరాకకై, ఆనందభరితుడనై వేచియుందును నీరాకకై. ఆదరణ కర్తవు అనాదినిగా విడవవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానన్నడు. నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నెలలో నిలిపెనే. నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నెలలో నిలిపెనే. నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు కడవరకు, నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు కడవరకు. యేసయ్యా, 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 నా యేసయ్యా, ఆదరణ కర్తవు అనాదినిగా విడవవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు.
ఒంటరిని కానెన్నడు. ఒంటరిని కానెన్నడు.
దేవునికి మహిమ. అవును, నేను ఎందుకు అనాథనవుతాను? నేను ఎందుకు ఒంటరవుతాను? నన్ను సృష్టించేవాడు నన్ను విడిచిపెట్టడు. అమ్మ నాన్న విడిచిపెట్టుండొచ్చు, ఎందుకంటే వారి వయసు వచ్చాక మరణం చేయవచ్చు, తోబుట్టువులు ఉండొచ్చు, వారు వివాహాలు చేసుకుని వెళ్ళిపోవచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, వారు వేరైపోయి ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, ఇష్టం లేక మన దూరంగా ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, వారి పనిపాట్లలో వారు వెళ్ళిపోవచ్చు. అందరూ విడిచిపెట్టిన విడవని దేవుడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మాట వింటే బాగుపడ్డా నేను, ఆయన మాట వింటే జీవితము సరిచేయబడింది. ఆయన మాట విన్నప్పుడల్లా ధైర్యము పుట్టుకొస్తుంది. నేను నిరాశ చెందుతున్నప్పుడు అది ధైర్యాన్ని ఇస్తుంది. నేనున్నాను కుమారుడా అని చెప్తుంది. భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని చెప్తుంది దేవుడి వాక్యం. ఒంటరిగా నేను విడిచిపెట్టనంటాడైనా. ఈరోజు అదే మాటలు వింటున్న మీరు కూడా దేవుడి స్వరాన్ని వినడానికి ఇష్టపడండి. రేపు ఆదివారం ఖచ్చితంగా మందిరానికి రండి. నీ కులమేమిటో ఆయన అడగడు, నీ మతమేమిటో ఆయన అడగడు, నీ స్థాయి ఏంటో ఆయన అడగడు, నీ ఉద్దేశం ఏమిటో ఆయన అడగడు. నువ్వు వచ్చే విశ్వాసముతో నమ్మకముతో నువ్వు మోకాలోని ప్రభువా నాకు ఈ కార్యము జరిగించు, నేను నిన్ను నమ్ముకుంటాను, నిన్ను వెంబడిస్తాను, నీ కుమారుడిగా మారుతాను, నీ కుమార్తెగా మారుతాను, నిన్ను మాత్రమే ఆరాధిస్తానని ఒక చిన్న ప్రార్థన చేసుకొని మన చిన్ననాటి నుండి పాపాలన్నీ ఒప్పుకొని ప్రభువు చే చేతిలోకి మనం రాగలిగితే నీవు ఒంటరివు కావు, ఆయన చేతిలో పడతావు. ఆయన చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు, నీ కుడి చెయ్యి పట్టుకుని నడిపిస్తాడైనా నువ్వు వెళ్తున్న దారేమిటో చూపిస్తాడు, నీ మార్గాలన్నీ ఆయన తెరుస్తాడు. దేవుని కార్యాలు మీరు చూస్తారు. రేపు ఆదివారం ఉదయాన్నే ఏడు గంటలకు ఒక ఆరాధన, రెండవ ఆరాధన తొమ్మిదిన్నరకే ప్రారంభమవుతుంది. ప్రజలారా రండి, ఇది మతాలకు అతీతమైన మందిరం, కులాలకు అతీతమైన మందిరం, స్థాయిలకు అతీతమైన మందిరం. మీ కొరకు ఈ మందిరాన్ని దేవుడి ప్రాంతంలో స్థాపించినాడు. మోకాలు వేసుకొని ప్రార్థించుకోండి. దేవుడి స్వరము మీరు వింటారు, దేవుడి శక్తిని మీరు చూస్తారు, దేవుడి అభిషేకాన్ని చూస్తారు. ఆయన కృప నిరంతరం ఉండును గాక. ఆమేన్.